జై.
అన్నపూర్ణేశ్వరి మాతాకి అందరు వినండి.
జై.
ఇది ఎందుకోసం ఈ పూజ పెట్టిర్రు అంటే, ఈ పార్థివ లింగాల పూజ అంటే ఒక విశేషమైన పూజ. బంగారు లింగం కంటే పార్థివ లింగానికి అంత, వెండి దానికంటే బంగారుది ఎక్కువ, బంగారు అంటారు, అన్నిటికంటే మట్టిది ఎక్కువ ఈ ఈ పార్థివ లింగం. ఈ మట్టి దానికి అంత విశేషం. మనం మట్టిలో పుట్టినాం, మనం కూడా మట్టిలో కలుస్తాం. ఈ శరీరం మట్టితో నుంచి వచ్చింది. అందుకోసం ఇది కాశీలో ఆ, ఎవరు సామవేద షణ్ముఖ శర్మ గారు ఇది అక్కడ పెట్టిండు కాశీలో, ఎప్పుడు కార్తీక మాసమున. అప్పుడు ఇది మురవిశెట్టి రాములు మనదాంక గోసేవా సమితి వాళ్ళది. మురవిశెట్టి రాములు మన సిద్దిపేట అందరికీ, మన అందరికీ అవకాశం కల్పించాలి. ఒక లింగం చేసినా కానీ కోటి లింగాల ఫలి ఫలితం వస్తుంది. మళ్ళీ అందులో అన్నపూర్ణేశ్వరి ఆలయం కాశీలో ఉందంటే అన్నపూర్ణేశ్వరి ఆలయాలు అంతటి ఉండయి. ఎక్కడ మరల్వాడి క్షేత్రంలోని మన సిద్దిపేటకు వచ్చింది అమ్మవారు. ఎందుకు వచ్చింది? మన కోసం. మనం దేవుని దగ్గరికి పోగానే అమ్మనే మన కోసం వచ్చింది సిద్దిపేటకు. సిద్దిపేట అంతా సిద్ధి పొందింది. అందుకే ఎందరో మహానుభావులు శాంతిలాగా అందరూ ఎందరో వచ్చి సేవ చేసుకుంటున్నారు. అట్లా మురంశెట్టి రాములు కూడా మన కోసం మట్టి తెప్పించి అందరికీ అవకాశం కల్పించాలి. ప్రతి ఒక్కరికి ఒక్కటి మన శైతోని ఒక్కటి పాల్గొన్న కోటి చేసినంత ఫల- ఫలము. అటువంటి మళ్ళీ కాశీల పూజ చేసి పార్థివలింగాల పూజ అయినాక అన్ని నిమజ్జనం చేస్తారు. అక్కడ వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. ఇక్కడికి మన శాంతిని ఆ, పాల్గొని లీడర్గా ఉండి ఇంతమందితోని ఇంతమందికి అవకాశం అవకాశం కల్పించిందికి శాంతికి మీకు అందరికీ శ్రీరామ రక్ష. అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మురశెట్టి రాములు అన్- ఈ పంపించినందుకు కూడా ఆయనకు కూడా ఎంతో ఆ, చాలా.